ప్రచారం కోసం గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మీడియా ముందు నిప్పులు చెరిగిన మంత్రి రోజా. ఆర్కే మంత్రి రోజా గురించి అందరికీ తెలిసిందే కదా. సినీ నటిగా తన జీవితాన్ని ప్రారంభించినప్పటికీ ఎప్పుడు చూసినా కానీ ప్రతి ఒక్కరిపై విమర్శలు గుప్పిస్తూనే ఉంటుంది. ఎందుకనంటే ఆమె ఇప్పుడు ఏకంగా రాజకీయ రంగాన్ని స్టార్ట్ చేసి సినిమాలకి పూర్తిగా చెక్ పెట్టి రాజకీయ నాయకులపై ప్రతిపక్ష విమర్శలు చేస్తూ ఎంతగానో బిజీ బిజీగా మారిపోయింది. అయితే అలాంటి నగరి ఎమ్మెల్యే రోజా గారు ఇప్పుడు ఏకంగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఈ ఘాటు వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి తెలిసిందే కదా. ఆయన మాత్రం ఎప్పుడు చూసినా కానీ ప్రజల యొక్క సంక్షేమం కోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే లంచం అనే పేరు ఆయనకు వినిపించకూడదు. ముఖ్యంగా ఆయన మాత్రం నోటుకి ఓటు అమ్మే రకం అస్సలు కాదన్నమాట. ఈ విషయాన్ని ఆయన స్వయంగా ఎన్నోసార్లు వెల్లడించారు. అయితే అలాంటి స్వచ్ఛమైన నాయకుడైన జనసేనాని ప్రచార రంగంలో భాగంగా సిలిండర్లని, గ్యాస్ సిలిండర్లని పంపిణీ చేస్తూ ఉన్నారట. అయితే ఇలా గ్యాస్ సిలిండర్లని పంపిణీ చేస్తున్న నేపథ్యంలో ఇదంతా కూడా గమనించినటువంటి మంత్రి రోజా జనసేనానిపై ఘాటు వ్యాఖ్యలు కురిపించిందట. ఆమె మాట్లాడుతూ, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓటుకి మేము మాత్రం నోటుని అస్సలు అమ్ముకోము అంటూ ఎన్నో విషయాలను నీతిగా చెప్పుకొచ్చారు కదా. మరి ఇప్పుడు ప్రచారం కోసం గ్యాస్ సిలిండర్లని ఎందుకు పంపిణీ చేస్తున్నారు? ఇది కూడా ఒక పరంగా లంచమే కదా అంటూ మాట్లాడిందట. అయితే ఈ వ్యాఖ్యలకు స్పందించినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ఓటుకి నోటు అమ్మితే మాత్రం ఖచ్చితంగా ఆ నోటు ఎంత అవినీతిగా మారుతుందో నాకు మాత్రమే తెలుసు. ఒక్క మాటలో చెప్పాలంటే అవినీతి రాజకీయ నాయకులందరూ కూడా ఫ్రీగా డబ్బులతో ఓట్లు కొనుక్కుంటారు. కానీ నేను అలా కాదు. గ్యాస్ సిలిండర్ల వల్ల వారికి కాస్త ఆర్థికంగా సహాయం చేసిన వాడిని అవుతాను. డబ్బు ఇస్తే ఆత్మవిశ్వాసంతో నా ప్రజలు తీసుకోరు కాబట్టి ఇలా గ్యాస్ సిలిండర్లు నా జనసేన పార్టీ ప్రచారం ద్వారా ఇస్తే కొంతమంది ఆడపడుచులకి నేను సహాయం చేసిన వాడిని అవుతాననే ఉద్దేశంతో ఇలా గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేశాను. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ వ్యాఖ్యలకి రోజాకి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయినట్లుగా తెలుస్తోంది.